మన బీజేపీ మన బీజేపీ ఏడు దాకా వచ్చింది, బీజేపీలో ఏమైతుంది చూడాలి కదా. బీజేపీలో mind game, సొంత టీం కోసం ఎత్తులకు పై ఎత్తులు, ఇతర పార్టీలకు చెందిన వారితో సమావేశాలు, బండితో మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలు భేటీ, పార్టీలో ఒక్కొక్కరు పోటీగా ఫీలింగ్. ఇక స్టేట్ చీఫ్గా తప్పించడంలో ఈటల హస్తముందనే అభిప్రాయంలో బండి, స్టేట్ చీఫ్గా తప్పించడంలో ఈటల హస్తం ఉందనే అభిప్రాయంలో బండి. రఘునందన్ లాబింగ్లో లాబింగ్ అనేక అనుమానాలు, పక్క బెల్లంల ధర్మపురి అరవింద్, కమల్నాథుల త తలో దారి, ఒకరిపై ఒకరు పోటీ అట. ఏంది ఇక ఒక్కసారి చూడుర్రి, బీజేపీలో ఉన్నదే పట్టుమని పది మంది లేరు. ఒకసారి లెక్కేద్దామండి వీళ్ళని, వీళ్ళని లెక్కేసినాకనే మనం మాట్లాడుకుందాం. ఒకటి బీజేపీ, బీజేపీ ఎవరున్నారు? లక్ష్మణ్ అన్న ఉంటాడు, పాపం ఆయన కామ్ డౌన్. తర్వాత కిషన్ రెడ్డి ఉంటాడు, ఈయనది ఒక వర్గం. తర్వాత బండి ఉంటాడు, దాని తర్వాత ఈటలు ఉంటాడు, దాని తర్వాత ధర్మపురి ఉంటాడు, దాని తర్వాత రఘునందన్ రావు ఉంటాడు, ఇప్పుడు అధ్యక్షుడు రామచందర్ రావు ఉంటాడు. ఇంకెవరున్నారు ఇలా అంటే మెయిన్గా మొత్తం స్టేట్ రాష్ట్ర ఇక రాజాసింగ్ అంటే బయటికి పంపించిల్లు అనుకో, అది కుట్ర కోణంలో జరిగిన వ్యూహాత్మకమైన ఎత్తుగడ. అది నేను చెప్తున్నా కదా, అది వ్యూహాత్మకమైన ఎత్తుగడ, దాని గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక బీజేపీకి సంబంధించి లక్ష్మణ్ అన్నకు గ్రూప్ తగాదాలు రావు, రైట్, క్లారిటీ అయిపోయింది. ఇగో ఈ కిషన్ రెడ్డికి సంబంధించి నేనే తెలంగాణ, తెలంగాణ అంటే బీజేపీ, బీజేపీ అంటే కిషన్ రెడ్డి మారాలని కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న ఆయన యొక్క యుద్ధం. ఈ నేతల వల్లనే భారతీయ జనతా పార్టీ అనేది వీళ్ళు సరిగ్గా ఉంటే మొన్న జరిగిన ఎలక్షన్లలో ఇంకో ఇరవై సీట్లు వచ్చేది, వీళ్ళకు పది ఇంకా పది సీట్లన్నా వచ్చేది. వీళ్ళు కేంద్రంలో అధికారం ఉంటుంది, ఎంత దారుణమైన ఘోరం అంటే ఇది. కేంద్రంలో అధికార పార్టీ రాష్ట్రాల్లో ఉన్న పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే ఉత్సబోపియచ్చు, చెమటలు పట్టియచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే ఆ స్కామ్ల మీద వెంటనే కేంద్రానికి లేఖ రాయొచ్చు, పోయి కంప్లైంట్ చేయొచ్చు. అక్కడ ఉన్న ఈడీ కానీ సిబిఐ వచ్చి దర్యాప్తు చేస్తాయి. నెంబర్ వన్. నెంబర్ టూ, రాష్ట్రానికి సంబంధించి ఏదైతే పార్లమెంట్లో మన కేటీఆర్ చెప్తాడు కదా, తెలంగాణ గలం దళం బలం, ఆ బలం మేమే అని నిరూపించి ఇక్కడికి బడ్జెట్ రూపాయి వచ్చే కాడ పది రూపాయలు తెప్పియచ్చు వీళ్ళకి ఆ టాలెంట్ ఉంటే. దాంతో పాటుగా ఇప్పుడు బనకచర్ల పంచాయతీ జరుగుతుంది కదా, ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన గెలిచిన ఎమ్మెల్యేలు